దీక్షతో ఏం చేస్తున్నాడు? ఏబిసిడి వాళ్ళు రాసుకుంటావా? నీకు వచ్చా మొత్తం అన్ని ఏబిసిడీలు వాళ్ళు రాసావు మొత్తము? గుండుగానికి వచ్చా? మన రాస్తాడా గుండుగాడు ఏబిసిడీలు? గుండుగానికి వచ్చా అరేమన్నా రావా? నేర్పియాలిగా మరి నువ్వు చెల్లెకు. ఆ, ఆ, ఈ చూపి ఈ అది అ ఆ ఈ ఈ సూపర్ రాసిండ్రా దీక్షిత్ గాడు. గుండెగానికైతే ఏం రాదు. ఏమా మేము వర్తికలింటికి పోతున్నాం, వస్తావా? అక్కలింటికి పోతున్నాం, వస్తావా దీక్షిత్? నువ్వు వస్తావుగా మరి? మంచిగా చెప్తున్నారు. బువ్వ తిన్నారా మీరు? బువ్వ తిన్నారుగా? నువ్వు తిన్నావా గుండు? నువ్వు తిన్నావా? ఆమె తిన్నావుగా? అక్కల ఇంటికి పోదాం మరి, కొత్త బట్టలు వేసుకొని. చెప్తున్నారా? లేకపోతే దొరకమను చెప్తింటారుగా. ఓకే మరి. ఏంటిదిరా అది? దీక్షిత్ ఎవరు రై ఎవరు కొనిచ్చారు? నీ దగ్గర పైసలు ఎక్కడి మరి? మమ్మీ ఇచ్చిందా? మరి నాకు ఇయ్యవా? ఏంటిదిరా అది? వర్తి కదా? ఏడికి వచ్చినావు? వర్తికాల ఇంటికి వచ్చినావా నువ్వు? వస్తే కొడు కొడుతుంది మరి అక్క, నీ ఇష్టం. కొడుతుంది నిన్ను మరి, ఖరాబ్ చేయకు. గిమ్మడకాడ గుర్తుంది ఇక అప్పుడు, ఇక చూసుకో మరి. ఏంటి అవి? ఏబిసిడీలు బాగా. ఏ బ్యాగు అదేవా? గిటు ఇటు గిటు చూడు, ఎవలాలు బాగుంది కానీ ఇటు చూడు ఇగో ఎవలాలు బోవా. ఆ లెవెల్ నీ నీ చేతిలో ఉన్న లెవెలు ఏంటిదా? చేతిలో ఏంటిది? ఎవరి పాప? ఎవరి పాప అంటున్నా? ఎవరి పాపరా? గిట్టు ఎవరి పాప?
నీ మీ పా నీ పాపనా? ఏం పేరు పెట్టినవురా? మంచిగా పాడు పాడు పాడు. తాను చేయించినావా? బట్టలు వేసినావు? కొత్త బట్టలు వేయలేగా? కొత్త బట్టలు వేయిపో మరి. నీ పాపకు నీకు కాదు, మీ పాపకు తాళం చేయించినావుగా. తాళం చేయించినావా? అయ్యా బొట్ట ఏది? బొట్ట ఏది? బొట్ట అదే. అచ్చా, అవేంటి? ముక్క కండ్లేవి అవా? నాకు ఇస్తావా పాపని? కాళ్ళు అవి? నీ చేతులేవి? ముఖమేది? ఇంటికెళ్ళి నెత్తేది అవా? నీ పండ్లేవి? నువ్వు పువ్వు ఎట్లా తింటావు? అట్టే తింటావా? అట్ట ఎటు పోతుంది నీ బువ్వ? ఎటుకే ఎటు పోతుంది బువ్వ? బువ్వ అని పోతుందా? పాప బువ్వ కూడా అట్నే తింటుందా? సరే పేరు మంచిగా పాప నువ్వు అట్లా తింటుందా? వద్దా పాపకు? వద్దా? ఆగో చెల్లె పాపకు పప్పిస్తుంది. ఉమెన్ దీచితు
వచ్చింది.
డాక్టర్ దగ్గరికి పోదామా? సూదిప్పిద్దామా? సూదిప్పిద్దామా? వద్దా
మందు పోసిన పైసలు.
మరి? అట్లా వండుకోవద్దు, పండుకుంటే జ్వరం వస్తుంది మరి.
కొత్త డ్రెస్ వేసుకుంటాడు ఇప్పుడు.
జ్వరం వచ్చింది అనుకో సూది ఇప్పించిన పోయి.
అయ్యాక వైర్తికి సైకిల్ తెచ్చుకుంటా.
ఎవరు చేసిర్రు బోనం వర్తిక?
మా మమ్మీ
మీ మమ్మీ.
మా మమ్మీ పోస్తాను.
ఏమైంది మీ మమ్మీ?
మా మమ్మీ వేసింది రెండు, మళ్ళీ మళ్ళీ మా మమ్మీ పెట్టింది.
బోనం ఎవరు ఎత్తుకుంటారా?
అక్కడ నేను ఎత్తుకుంటా, అది మమ్మీ ఎత్తుకుంటుంది.
ఏది ఎత్తుకుంటావు నువ్వు? అలా ఆ బోనంలో ఏది ఎత్తుకుంటావు చెప్పు. మంచిగా కూర్చో, మంచిగా కూర్చొని చెప్పాలి. ఏది ఎత్తుకుంటావు చెప్పు నువ్వు? ఏ బోనం ఎత్తుకుంటావు చెప్పు.
అది
ఏది పెద్ద బోనం ఎత్తుకుంటావా?
పెద్దగా ఉన్నది.
చిన్న బోనం ఎవరు ఎత్తుకుంటారు మరి?
నేనే.
పెద్దది నువ్వే, చిన్నది నువ్వేనా? నీకు ఎన్ని ఎన్ని చేతులు ఉన్నాయి నీకు?
రెండు
రెండు చేతులు ఉంటే నువ్వు నాలుగు బోనాలు ఎట్లా ఎత్తుకుంటావు మరి?
ఒక నాన్న మీద పెట్టుకొని ఎత్తా.
ఒక నాన్న మీద పెడతావు. మేము తీసుకోవాలా మరి మీ బోనాలు మా ఇంటికి?
వద్దు.
ఒకటి దీక్షిత్ గాడు, ఒకటి అద్దం ఎత్తుకొని మా ఇంటికి మా ఎత్తుకోపోతాం. నువ్వు చెప్తే వింటలేవాటగా? నువ్వు వింటలేవంట, తీసుకుపోతున్నాం బోనాలు ఇక మరి.
ఇంటినా ఇంటినా నేను.
చెప్తే మంచిగా వినాలి మరి. మంచిగా బువ్వ తిని మంచిగా స్కూల్కి పోవాలి.
మంచిగా మొక్కు, అడుకో గుందు, అడుకో మొక్కు పో. జేజే అడుకో, ఆడు అడుకో, బోనంక అడుకో. మంచి మొక్కాలి, మంచి చదువు రావాలని మొక్కు. అరే ఇటు మంచి మొక్కమ్మా. ఎవరిది? నీ కాదు, తమ్మునిది. తమ్ముంది, నీది కాదు. నీది కాదు బే, తమ్ముంది అది, నీది కాదు. నీయా? ఎవరు కొనిచ్చిర్రు? అమ్మ కొనిచ్చిందట. క్రెడిట్ మొత్తం అమ్మకి వెళ్ళిపోయింది ఇక.
నేనే కొనిచ్చాను.
షర్ట్ ఇమేజ్ డ్యామేజ్ ఇక. ఇప్- ఇప్పటి నుంచి అన్ని నువ్వే కొనిసాయి ఇక.
షాపింగ్ అని పైసలు ఇచ్చిన చెప్పాలి. నువ్వు నాకు షాపింగ్ అని పైసలు ఇచ్చిన, ఆ పైసలు అనుకుంటున్నా.
అంటే ఇప్పుడు అంతే అంతే. Okay okay right. అరే ఇప్పుడు బట్ట దసరా బట్టలన్నీ అమ్మనే కొనిస్తారు ఇక. ఎవరిది అది బ్యాగు? నీదా?
ఈయనకి ఎక్కియలేదా ఇంకా?
వర్తిక, ఓ వర్తిక, బోనం ఎత్తుకుంటాను మరి చుట్టపట్ట వేసుకున్నావా? సిగమూగాలి ఇప్పుడు.
చిన్నది.
ఆ చిన్న బోనం ఎత్తుకొని సిగమూగాలి ఇప్పుడు. నువ్వు ఊగుతావా?
లేదు, కాండిపోతేనే.
ఆ? ఎట్లా ఊగుతారా? ఊగు ఊగు, మంచిగా ఊగు, సిగమూగాలి. అట్లనా? అట్లా ఊగుతారా? యాపకమ్మలు పట్టుకోరా ఇక? మరి పట్టుకొని ఊగాలి. ఆగో, అవి నేను చూసి చెల్లె కూడా ఊగుతుందాగా.
హలో.
లేవుతాలి మా వర్తిక అనలు. కింద పడతారు, కింద పడతారు తల్లి. వద్దు వద్దు.
కొబ్బరికాయ పూలు కూడా.
అది చక్క బూరు తీయలేదే. అక్క వీళ్ళు పక్క లేవు తల్లి.
ఏమైంది ఇంత లేటు? వాళ్ళు వెళ్ళిపోతుంటే మీరు.
అక్క కొంచెం పక్క కొంచెం వెనక.
ఎదురుగా రావద్దా? ఎదురుగా రావద్దా?
ఏయ్, గుడికాడికి బాగా గుర్తుపెట్టు.
I love you.